నేను ఇక్కడున్న సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆ స్థాయిలో ఉన్న నియోజకవర్గానికి ఒక డిఎస్పి సబ్ డివిజన్ వచ్చి ఉంటే ఇంకా మనం బెటర్గా లా అండ్ ఆర్డర్ ఉంటే ప్రజలు ప్రశాంతంగా ఉంటారని ఒక సబ్ డివిజన్ ఆఫీస్ని ఇక్కడ డిఎస్పి ఆఫీస్ని పెట్టి డిఎస్పిని వేసారు. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసు ఇద్దరు రెండు ఎంఆర్ఓ ఆఫీసులు ఉంటే మరింత ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ భూములకు కానీ లేకపోతే ప్రజల యొక్క భూములు కానీ రక్షణ మిగతా ఏదైనా అవకాశం బాగుంటుందని పట్టుబట్టి క్యాబినెట్లో ఒప్పించి ఆర్డీఓ ఆఫీసుని ఇక్కడ శాంక్షన్ చేయించాను. అంటే దాని అర్థం ఏంటి? విచ్చలవిడిగా ఎంక్రోచ్మెంట్ చేస్తే ఎంకరేజ్ చేయమని, విచ్చలవిడిగా రౌడీజం చేసి పేకాట క్లబ్బులు నడిపి కోడి పందాలు వేసుకుని ఎవడైనా దౌర్జన్యంగా ఆడిస్తుంటాడు, ఆడ మనుషులైతే దౌర్జన్యం చేసేస్తే ఈ పోలీసులు వాళ్ళకి ఒత్తాసు పలికేలాగా చేయమని ఇక్కడ డిఎస్పీ ఆఫీస్ పెట్టించానా నేను? అంటే ఏమనుకుంటున్నారు మీరు? మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? దీనికి ఎంతో కాలం పట్టదు. ఇప్పుడు అప్పుడే సంవత్సరం కాలం అలా నిన్న.